రాష్ట్రంలోని 33 జిల్లాలలో కన్జ్యూమర్ ఫోరం అభ్యర్థులను ఎన్నుకోవడం జరుగుతుందని ఎన్ఎఫ్హెచ్ఆర్సీ రాష్ట్ర అధ్యక్షులు సోమ రామ్మోహన్ గుప్తా అన్నారు. హైదరాబాద్లోని ఎన్ఎఫ్హెచ్ఆర్సీ రాష్ట్ర కార్యాలయంలో ముఖ్య అతిథులుగా ACP V Jaipal Reddy, CI Anudeep, the National Consumer Rights Commission జాతీయ చైర్మన్ సాయి రమేష్ గౌడ్ విచ్చేసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ గుప్తా, సాయి రమేష్ గౌడ్ మాట్లాడుతూ, ఆల్ ఇండియాలో మొత్తం 2 లక్షల ఆర్గనైజేషన్స్ ఉంటే అందులో the National Consumer Rights Commission ఐదో స్థానంలో ఉండడం గర్వించదగ్గ విషయమన్నారు. రాష్ట్రంలోని ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఒక సభ్యుని ఎన్నుకోవడం జరుగుతుందని స్పష్టం చేశారు. అంతేకాకుండా ప్రతి జిల్లాలోనూ 15 మంది చొప్పున కన్జ్యూమర్ ఫోరం సభ్యులను, ఓ అడ్వకేట్ను కూడా నియమించడం జరుగుతుందని తెలిపారు. ప్రజలందరూ కన్జ్యూమర్ ఫోరం కోసం తెలియపరచడమే తమ లక్ష్యమని అన్నారు. ఐదో స్థానంలో ఉన్న కన్జ్యూమర్ ఫోరం రెండో దశ 2 ఏళ్లలో అందరి సహకారంతో మొదటి స్థానంలో నిలిచేలా ప్రతి ఒక్కరి కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఎన్ఎఫ్హెచ్ఆర్సీ రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సౌత్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి గారిని.
ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా మన సాయిరామయ్య గారు విశాఖపట్నంలో జనరల్గా అక్కడ ఉంటారు. ఈ ఇయర్ ఇక హైదరాబాద్ ఉన్నందుకు మేము సార్ని కోరాము. అందుకే ఇక్కడ విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు సార్. ఇప్పుడు వన్ ఇయర్, ఈ వన్ ఇయర్లో మనము ప్రతి జిల్లాల్లో కూడా మన కమిటీ ఏర్పరిచి, ప్రతి జిల్లాలో 15 15 మందిని మినిమం తీసుకొని, 33 జిల్లాల నుంచి 450 మంది, 500 మంది వరకు టీం తీసుకుంటాము. అదే కాకుండా మన అండర్లో ఒక 33 అడ్వకేట్లను తీసుకొని, ప్రతి ప్రతి అడ్వకేట్ ఒక్కొక్క జిల్లాలో వారి వేసి, వాళ్ళ కమిటీ ఏర్పరిచి, ప్రతి సమస్యకు ఒక్కొక్క అడ్వకేట్ వాళ్ళ తరపున కన్జ్యూమర్ ఫోరం వేసి, ఎందుకంటే అందరికి కూడా ఈజీ అవుతుంది. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం పోయి కన్జ్యూమర్ ఫోరం పోయి కన్జ్యూమర్ కోర్టుకి వెళ్ళి కేసు వేయాలంటే కొంచెం ఆలోచించడం విషయమైంది. అందుకే ఈ 33 అడ్వకేట్లు ఎందుకు మనము మన టీంలో తీసుకుంటున్నాం అంటే, ప్రతి జిల్లాలో ఒక్కొక్క మెంబర్గా వేసి దాన్ని మనము ప్రోత్సహించడానికి చేస్తున్నాం. అదే కాకుండా ప్రతి జిల్లాలో, ప్రతి స్కూళ్ళల్లో కూడా పిల్లలకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కోసం కండక్ట్ చేస్తున్నాం. అతి త్వరలో అది విత్ ఇన్ 1-2 మంత్స్లో అది స్టార్ట్ చేద్దామని కోరుతున్నాం sir. Thank you very much.
Organisations మొత్తం ఆల్ ఓవర్ ఇండియా 2 ల్యాక్స్ ఉన్నాయి. 2 ల్యాక్స్ ఉన్న దీంట్లో మన the National Consumer Rights Commission అనేది ఫిఫ్త్ ప్లేస్ లో ఉంది.
ఫిఫ్త్ ప్లేస్ లో ఉంది. దాన్ని నేను చేయట్లేదు, నేను కానీ మన టీం కానీ చెప్పడం కాదు, డైరెక్ట్ గా పిఎంఓ ఆఫీస్ నుంచి మనకి వచ్చిన ఆర్డర్స్ అన్నమాట. పిఎంఓ ఆఫీస్ నుంచి మనకు ఒక ఐడి క్రియేట్ చేసి ఫిఫ్త్ మెంబర్ గా మనల్ని ఇక్కడ నిలబెట్టారు. మన ఇండియాలో మనం ఫిఫ్త్ మెంబర్ గా ఉన్నాం. దాని గురించి అయితే మాత్రం నేను మరి కొంచెం గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఎందుకంటే ఇదంతా కూడా ఇది ఏ ఒక్కరు చేస్తున్న కృషి అయితే కాదు, మొత్తం మన టీంలో ఉండే ప్రతి మెంబర్ నుంచి వచ్చిన కృషి వల్ల ఈ రోజు మనం ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నాం. ఇంకా నేను ఇంకొక 2 ఇయర్స్ లో ఫస్ట్ ప్లేస్ లోకి వెళ్ళాలని నేను అనుకుంటున్నాను మీ అందరి సహాయ సహకారాలతో. తప్పనిసరిగా మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఇంకా అదే విధంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ సెక్టార్ లో కూడా మన మెంబర్ ఒకరు ఉంటారు. ఇక్కడ నుంచి ప్రతి డిస్ట్రిక్ట్ లో మా స్టేట్ కి ఒక మెంబర్ ఉంటారు, డిస్ట్రిక్ట్ కి ఒక మెంబర్ ఉంటారు. అది ఓన్లీ సివిల్ సప్లైస్ లో ఒక మెంబర్ ఉంటారు. నెక్స్ట్ మళ్ళీ కొత్త జీవో కూడా వస్తుంది. ఆ కొత్త జీవోలో మనకి మేబీ అయితే విజిలెన్స్ లో కూడా ఒక మెంబర్ని ఇస్తారు మనకి. ఎందుకంటే ప్రతి స్టేట్ లో కూడా చీఫ్ సెక్రటరీ దానికి చైర్పర్సన్ గా ఉంటారు. మిగతా స్టేట్ కి సంబంధించిన అధికారులందరూ కూడా అందులో మెంబర్స్ కింద ఉంటారు. అందరూ అఫీషియల్ మెంబర్స్, మనం అనమాట అన్అఫీషియల్ మెంబర్ కింద ఉంటాం, the National Consumer Rights Commission member కింద. అదే విధంగా సివిల్ సప్లైస్ లో ఒక మెంబర్ ఉంటారు. నెక్స్ట్ విజిలెన్స్ కమిటీలో కూడా ఒక మెంబర్ మన వాళ్ళు ఉంటారు. ప్రతి డిస్ట్రిక్ట్ కూడా డిస్ట్రిక్ట్ లో చైర్పర్సన్ కింద కలెక్టర్ ఉంటారు. కలెక్టర్ నుంచి ఎస్పీ నుంచి ప్రతి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా అందులో మెంబర్స్ కింద ఉంటారు. మనం కూడా వన్ ఆఫ్ the member కింద టీమ్ లో ఉంటాం. ఈ విషయాన్ని మీ అందరికీ ఈ రోజు తెలియపరుస్తున్న చాలా గర్వంగా ఉంది. మరికొంచెం మీ సహాయ సహకారాలు ఉంటే మనం త్వరలో మరి ఇంకొక 2 ఇయర్స్ లో నెంబర్ 1 ప్లేస్ లోకి వెళ్ళగలుగుతామని నా తాలూకా అభిప్రాయం. మీ అందరి సహాయ సహకారాలు తప్పనిసరిగా నాకు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.